నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు తమిళనాడులోని Velankanni బీచ్లో ఉన్నాను. ఇది తమిళనాడులోని ఒక బెస్ట్ టూరిస్ట్ ప్లేసు. ఇక్కడ చాలా దుకాణాలు దొరుకుతాయి. అందులో ఆహారం మరియు క్రీడా పరికరాలు పుష్కలంగా ఉన్నాయి. చూడండి, ఇది పెద్ద బీచ్. ఇది ఈ స్థలం పిల్లలకు బెస్ట్ ప్లేసు. ఈ బీచ్ శుభ్రంగా, అందంగా మరియు పొడవుగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ సముద్రం కాఫీ కలర్లో ఉంటుంది, ఎందుకంటే ఒక నది సముద్రంలోకి ప్రవేశిస్తుంది. వీక్ డేస్లో ఇప్పుడు క్రౌడ్ లేదు, వీకెండ్ చాలా క్రౌడ్ ఉంది. ఇక్కడ అలలు చాలా అందంగా ఉంటాయి. ఈ బీచ్ ఎలా ఉందో నువ్వే చూడండి. బీచ్ ఇక్కడ నుంచి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇది చర్చ్ టు బీచ్ రోడ్డు. చాలా షాప్స్ ఉంది ఇప్పుడు. ఇక్కడ నుండి చర్చి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. తదుపరి వీడియోలో చర్చి చూడవచ్చు. Until bye from Chandru.